ప్రభువు మీతో నుండనగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
పునీత యోహాను వ్రాసిన శుభవార్తలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
20వ అధ్యాయము మొదటి వచనము మరియు 11వ వచనము నుంచి 18వ వచనము వరకు. ఆదివారము తెలతెలవారకముందే మగ్దల మరియమ్మ సమాధి యొద్దకు వెళ్ళి సమాధి మీద రాయి త్రోసివేయబడి ఉండుట చూచాను. కానీ మరియమ్మ సమాధి యొద్ద నిలువబడి ఏడ్చుచుండెను. అట్లు ఏడ్చుచు ఆమె వంగి సమాధిలోనికి తొంగి చూడగా ఇద్దరు దేవదూతలు తెల్లని వస్త్రములు ధరించి కాళ్ల వైపున ఒకరు, తల వైపున ఒకరు యేసు భౌతిక దేహమున ఉంచిన చోట కూర్చుండియుండేరే. అమ్మా, ఎందుకు నీవు ఏడ్చుచున్నావు అని వారడిగిరే. నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయేరే, ఆయనను ఎక్కడ ఉంచారో నేను ఎరుగను అని ఆమె చెప్పాను. అట్లు చెప్పి ఆమె వెనుకకు తిరిగి యేసు నిలువబడియుండుటను చూచెను. కానీ ఆమె ఆయనను గుర్తించలేదు. యేసు ఆమెతో, అమ్మా, నీవు ఎందుకు ఏడ్చుచున్నావు? నీవు ఎవరిని వెతుకుచున్నావు అనెను. ఆమె ఈయనను తోటమాలి అని భావించి, అయ్యా, నీవు ఆయనను తీసుకుని వెళ్ళిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో చెప్పుమా, నేను వెళ్ళి తీసుకుని పోయేదను అనెను. మరియమ్మ అని యేసు పలికెను. ఆమె ఆయన వంక తిరిగి హీబ్రూ భాషలో రబ్బూని అని పిలిచెను, అనగా బోధకుడా అని అర్థము.
యేసు ఆమెతో, నన్ను పట్టుకొనవద్దు, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఆరోహణమైపోలేదు. నీవు వెళ్ళి నా సోదరులతో ఇట్లు చెప్పుము, నేను నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడును అయిన వాని యొద్దకు ఆరోహణమైపోవచ్చున్నాను అని చెప్పాను. మగ్దలా మరియమ్మ వెళ్ళి శిష్యులతో, నేను ప్రభువును చూచితని అని వారికి ప్రభు సందేశమును అందజేశాను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
ఈరోజు మనము పునీత మగ్దలా మరియమ్మ గారిని స్మరిస్తూ ఉన్నాము. మగ్దలా మరియమ్మ గురించి సువిశేషములో ప్రస్తావించబడినటువంటి సంఘటనలు, ఆమె ఎవరు, ఆమె ఉనికి ఏమిటి అనేది రకరకాలైనటువంటి కథనాలు ఉన్నాయి. ప్రభువు 7 దయ్యాలను వెళ్ళగొట్టింది ఈ మరియమ్మ నుంచి అని, ప్రభువు పాదాలను అభిషేకించింది ఈమె అని, మార్త లాజరు సోదరుల సహోదరి ఈమె అని రకరకాల కథనాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఒకటి మాత్రము వాస్తవము. గలిలయ సముద్ర తీరంలో ఉన్నటువంటి మగ్దల అనేటువంటి గ్రామము నుంచి ఈమె వచ్చి ఉండవచ్చు, అందుకే ఈమెను మగ్దలా మరియా అని చెప్పి పిలుస్తూ ఉన్నారు అని. లేకపోతే బహుశా అది ఆమె ఇంటి పేరుగా ఉండి ఉండవచ్చు అన్నటువంటి భావము. ఏదైనప్పటికీ కూడా ఆమె సంఘటనలు లేక ఆమె ఉనికి మనకు ప్రత్యేకంగా కనిపించేటువంటిది ఈరోజు చదువుకున్నటువంటి సువిశేష సంఘటనలు. ప్రభువు ఉత్థానమైన తరువాత ప్రభువుని దర్శించినటువంటి మొట్టమొదటి స్త్రీగా ఆమె సువిశేషములో నిలిచిపోతూ ఉంది. ఎందుకు ఆమెకు ఈ భాగ్యము కలిగింది అనేది మనము జాగ్రత్తగా ఆలోచిస్తే ఆమెలో ఉన్నటువంటి కొన్ని లక్షణాలు లేక సుగుణాలు మనకు బయటపడుతూ ఉంటాయి. అవి మనకు కూడా మార్గదర్శకంగా ఉంటూ ఉంటాయి. మొట్టమొదటిది ప్రభువుని చూడాలి అనేటువంటి ఆతృత. అది మరణించిన ప్రభువే కావచ్చు, లేక జీవించి ఉన్న ప్రభువే కావచ్చు, కానీ ప్రభువుని చూడాలి, ప్రభువుతో ఉండాలి అనేటువంటిదే. ప్రభువు మరణించినప్పుడు శిలువ నుంచి దింపి సబ్బాతు రోజు కారణంగా హడావుడిగా సమాధి చేసి వచ్చారు అనేది వాస్తవమా.
ఆ సమాధి చేసినప్పుడు ఆయన మృతదేహానికి సరి అయినటువంటి సాంప్రదాయానుబద్ధంగా లేపనాలు పూయలేదు అనేటువంటిది వాస్తవము. కాబట్టి సాంప్రదాయబద్ధంగా జరగాల్సినటువంటివి జరగలేదు కాబట్టి సబ్బాతు అయిన తర్వాత అయినా నేను వెళ్ళి వాటిని నెరవేర్చాలి అన్నటువంటి తపన ఆమెలో ఉంది. అందుకే ఆ ఆర్తి ఆమెను సమాధి వద్దకు పరిగెత్తేటట్లు చేస్తూ ఉంది. మరి సమాధి మూసినటువంటి రాయిని ఎవరు తొలగిస్తారు అన్న ఆలోచన ఆమెకు లేదు. అది మూడవ రోజు కాబట్టి మూడవ రోజుకు సహజంగా మానవ శరీరం ఎలా ఉంటుంది, అసలు అంటుకోవడానికి వీలుంటుందా లేదా అనేటువంటి ఆలోచన ఆమె లేదు. జరగాల్సినటువంటి శారీరక సంస్కారము జరగలేదు కాబట్టి తాను చేయాలి ఇప్పుడు, అది ఒక్కటే ఆమె మనస్సులో ఉంది. ఇది వాస్తవానికి ప్రభువుపై ఉన్నటువంటి ప్రేమకు గుర్తుగా ఉంటుంది. మనలో కూడా ప్రభువు అంటే అలాంటి ప్రేమ ఉండాలి. పరిస్థితులు ఎలాంటివి అనేటువంటిది కాదు. చాలాసార్లు మనకు పరిస్థితులు అనుకూలిస్తేనే మనం ప్రేమ చూపించడానికి ప్రయత్నం చేస్తాము. పరిస్థితులు మనకు అనుకూలంగా ఉంటేనే మనలో ఉన్న అభిమానాన్ని ప్రకటించడానికి ప్రయత్నం చేస్తాము. కానీ వాస్తవానికి అది కాదు కూడదు. అవతల పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా సానుకూలంగా ఉన్నా మనలో ఉన్నటువంటి ప్రేమను వ్యక్తీకరించగలగాలి. అందుకే ప్రభువు ఈ అత్యల్పులలో ఎవరికి ఏది చేసినా, అత్యంత అల్పులకు కూడాను, అవతల వాళ్ళు ఎవరు అనేటువంటిది కాదు, కానీ నిజంగా మనపై ఉన్న ప్రభువుపై మనకున్నటువంటి ప్రేమను వ్యక్తీకరించాలి అంటే ఈ ప్రభువుని ప్రేమించాలి అనేటువంటి ఆతృత మనకు ఉండాలి. పరిస్థితులు ఎలాంటివైనా కావచ్చు, అవతల వాళ్ళు మనల్ని ఇష్టపడ్డా పడకపోయినా, మనల్ని ఏసడించుకున్నా, మనకు శత్రువులైనా మనము ప్రభువుని ప్రేమిస్తూ ఉన్నాము. చేయాల్సినటువంటిది చేయాలి, అది ఒక్కటే మన ఆలోచన కావాలి. నేను చేయగలిగినటువంటిది, చేయాల్సినటువంటి అవసరం అక్కడ ఉన్నటువంటిది ఏదైనా సరే, ఎలాంటి పరిస్థితులలోనైనా సరే నేను చేస్తాను, నా ప్రేమను వ్యక్తీకరిస్తాను అన్నటువంటి మనస్సు ఖచ్చితంగా మనకు ఉండాలి. అప్పుడే వాస్తవానికి ప్రభుని దర్శనం దొరుకుతూ ఉంటుంది. ఆమె అంత ఆతృతతో అక్కడకు వెళ్ళింది, కానీ ఆమె ఆలోచనలు అక్కడ తారుమారవుతూ ఉన్నాయి. ఒకటి, సమాధి తెరిచి ఉంది. రెండవది, ప్రభుని శరీరము అక్కడ లేదు. ఎవరో ఆగంతకులు అక్కడ ఉంటూ ఉన్నారు, అపరిచిత వ్యక్తులు ఉన్నారు. ఏమా ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి వాళ్ళు అడిగారు. ఈ లోపలే వెనకాల అలికిడి అయింది. వెనకకు తిరిగి చూచినటువంటి ఆమెకు మరో మనిషి అక్కడ ఉన్నారు. ఎవరి కోసం వెతుకుతూ ఉన్నావో, ఎందుకు ఏడుస్తూ ఉన్నావో?
ఆమె మరుక్షణం ఆమెలో ఉన్నటువంటి ఆర్తిని బయట పెడుతుంది. ఆ పరిస్థితులను గమనించడం లేదు. ఇందాక అనుకున్నామే, ఎవరు ఏమిటి ప్రతికూల పరిస్థితులు అన్నటువంటిది కాదు, కానీ ఆమె చేయాల్సినటువంటి పని ఒకటే మైండ్లో ఉంది. అందుకే ఆమె వచ్చింది దేనికోసం? ప్రభువు కోసం. కానీ ఎదురుగా ప్రభువే ఉన్నారు, అది గమనించడం లేదు ఆమె. ఆమె మైండల్లా కూడా కేవలము మరణించినటువంటి ప్రభువు అక్కడ ఉండాలి, అక్కడ లేరు, ఏమయ్యారు, ఎవరు తీసుకెళ్లారు అన్నటువంటి ఆందోళన తప్ప మరొకటి ఆమెలో మనకు కనిపించడం లేదు. అందుకే నీవేమైనా తీసుకెళ్ళావని తిరిగి ప్రభువనే ప్రశ్నిస్తూ ఉంటుంది. అది ఆమెలో ఉన్నటువంటి అమాయకత్వానికి ఒకవైపు సూచనగా ఉంటుంది. రెండో వైపు తాను చేయాల్సినటువంటి పని మీద ఎంతగా తాను కేంద్రీకరిస్తూ ఉంది తన మనస్సును అనేటువంటి దానికి గుర్తుగా ఉంటుంది. మనము ఒక పని చేయాలి అనేటువంటి దాని మీద మనసు కేంద్రీకరిస్తే మిగిలినటువంటివేవీ కూడా మన మైండ్లోకి రావు, రాకూడదు కూడాను. ఆ పని మీదనే మన మనసు పూర్తిగా కేంద్రీకృతమై ఉండాలి. అందుకే ఇక్కడ మగ్దలా మరియా కూడా తను చేయాల్సినటువంటి పని, ఆమె లేపనాలు ప్రభు శరీరానికి పూయాలనుకుంది, కానీ ప్రభువు అక్కడ లేరు. ఆ ప్రభువు ఎక్కడున్నారు అనేటువంటి దాని మీదనే దృష్టి ఉంది కాబట్టి ప్రభువు సజీవుడుగా తన ఎదురుగా నిలబడ్డా కానీ ఆమె గుర్తించలేకపోతూ ఉంటుంది. కానీ గమనించాల్సిందే, ప్రభువు ఎప్పుడైతే పేరు పెట్టి పిలిచారో అది ఆమె గుండెలను తాకుతూ ఉంటుంది. హృదయ లోతులలో ఉన్నటువంటి ఆ భావాన్ని వ్యక్తీకరించేటట్లు చేస్తూ ఉంటుంది. ఆమె మరో మాట అనలేదు, నీవు ప్రభువువా అని కూడా అడగడం లేదు. ఎప్పుడైతే మరియమ్మ అని పేరు పెట్టి పిలిచారో రబ్బూని గురువా అని చెప్పి ఆమె అంటూ ఉంటుంది. అంటే ఆ పిలుపులో ఉన్నటువంటి మాధుర్యాన్ని, మార్ధవాన్ని, ప్రేమను, అనుబంధాన్ని ఆమె హృదయము గుర్తించగలుగుతూ ఉంటుంది. వాస్తవానికి మనం కూడా జాగ్రత్తగా గమనించినట్లయితే ఇళ్ల వద్ద ఉన్నప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని పిలిచేటప్పుడు అమ్మ బాబు అనే పిలుస్తారు పేరు పెట్టకుండా. వీళ్ళు బయట ఎంతమంది పిల్లల్లో ఉన్నప్పటికీ ఎవరమ్మ పిలుస్తుంది అనేటువంటిది వాళ్లకు ఆ స్వరము తెలుస్తూ ఉంటుంది. కాబట్టి అమ్మ అన్నప్పుడు, బాబు అన్నప్పుడు మిగిలిన పిల్లలు పలకరు, కానీ ఎవరినైతే ఆమె పిలుస్తూ ఉంటుందో ఆ కొడుకు ఆ కూతురు మాత్రమే స్పందిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా అదే ఆ అనుబంధము అలాంటిది. కాబట్టి క్రీస్తులో వచ్చినటువంటి ఆ పిలుపుకు ఆమె స్పందించగలుగుతూ ఉంటుంది. ఇదే స్పందన వాస్తవానికి మనకుండాలి. ఆమెకు ప్రభువు ఎదురుగా మాత్రమే ఉన్నారు, కానీ మన గుండెల్లో ఉన్నారు ప్రభువు, మన శరీరంలో ఉన్నారు ప్రభువు, మన మనస్సులో, మన ఆలోచనలో, ప్రతి అణువులో కూడా ప్రభువు కలిసిపోయి ఉన్నారు. మరి ఆ ప్రభువు పిలుపుని, ఆ ప్రభువు స్పందనను మనం ఎంతవరకు గుర్తించగలుగుతున్నాము అనేటువంటిది మన జీవితాల్లో ప్రశ్నార్థకమే.
ప్రభు అని చెప్పి, గురువా అని చెప్పి ఆమె అనగలిగితే తన జీవితాన్ని నడిపించగలిగినటువంటి వ్యక్తి గురువు కాబట్టి, తనకు జ్ఞానోదయము చేయగలిగినటువంటి మనిషి గురువు కాబట్టి దానితోటే ఆమె సంబోధిస్తూ ఉంటుంది. మరి అంతకంటే ఎక్కువ ప్రభువు మనకు వాస్తవానికి మన జీవితంలో కలిసిపోయినటువంటి ప్రభువు, మనకు దారి చూపించే ప్రభువు, మనకు మాతృకనిచ్చే ప్రభువు, మనలను చేయిపట్టి నడిపించే ప్రభువు, మన జ్ఞానానికి మూలము ప్రభువు. ఇన్ని అయినటువంటి ఆ ప్రభువుని నిజంగా మనం గుర్తించగలిగినట్లయితే మన జీవితంలో మనము కూడా ఆ మగ్దల మరియమ్మ మాదిరిగా ప్రభువుపై ప్రేమను పెంచుకుంటాము. అప్పుడు మనం ఏం చేయాలి అనేటువంటి దాని మీద పూర్తిగా మనస్సు నిలుపుకోవడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. అప్పుడు ప్రభువు ఆమెకు కర్తవ్యాన్ని గుర్తు చేస్తూ ఉన్నారు. ఇక్కడ నాతో ఉండడం కాదు, నువ్వు చేయాల్సినటువంటి పని ఏమిటి? నీవు పొందినటువంటి అనుభూతిని, నీవు తెలుసుకున్న ఈ సత్యాన్ని ఎవరికి చెప్పాలి? శిష్యులకు చెప్పాలి. అనుభూతిని పొందలేనటువంటి వాళ్ళు, ఈ విషయం తెలియనటువంటి వాళ్ళు, తమ కర్తవ్యాన్ని మరిచి ఇంకా ఇళ్లలోనే కూర్చున్నారే, వాళ్లకు ఈ విషయాన్ని తెలియచెప్పాలి. అదే ఈ రోజున మనం కూడా చేయాల్సినటువంటిది. ప్రభువుని తెలుసుకున్నటువంటి మనము ఈ ప్రేమను ఇతరులకు అందచేయగలగాలి. ప్రభువును గురించి తెలియని వాళ్లే కావచ్చు, లేక తెలిసి అర్థం చేసుకోలేనటువంటి వాళ్లే కావచ్చు, లేక ప్రభువుని అనుసరించలేకపోయినటువంటి వాళ్లే కావచ్చు. కానీ మనం అర్థం చేసుకుంటే అది మన మాటల ద్వారా, క్రియల ద్వారా వాళ్ళు తెలుసుకునేటట్లు చేయాలి. వాళ్ళలో ఉన్నటువంటి స్తబ్దత ఉంది, నిమ్మకు నీరెత్తినట్లుగా శిష్యులు ఎలా కూర్చున్నారో అన్నీ తెలిసి, బైబిల్ తెలిసి, దివ్య సంస్కారాలు స్వీకరిస్తూ, దేవాలయానికి వస్తూ, అన్ని ఆచారాలు ఆచరిస్తూ మళ్ళీ ఏమీ తెలియనట్లు, ఏమీ చేతగానట్లు కూర్చుని ఉంటారే మనుషులు. వాళ్ళలో స్పందన తీసుకురావాల్సినటువంటి అవసరం మన మీద ఉంది. నేను ప్రభువుని చూచాను. ప్రభువును చూచానంటే ఊరికే చూడటం కాదు, ఆ అనుభూతి వేరుగా ఉంటుంది. ఈ అనుభూతిని వాళ్ళు కూడా పొందగలిగేటట్లు చేయాల్సినటువంటి అవసరము ఉంది. చివరగా మనం ఒకటి గుర్తుంచుకోవాలి. ఒకసారి ప్రభుని కడరా భోజన దృశ్యాన్ని మగ్దలా మరియమ్మ చూస్తూ ఉన్నప్పుడు ఆమె యోహాను గారిని అడుగుతూ ఉంటుంది. ఎప్పుడూ ప్రభువు ఎద మీద వ్రాలిపోయి ఉండేటువంటి యోహాను గారిని చూసి, ఏమంటే పొద్దాక మీరే ప్రభువు ఎద మీద వాలుంటున్నారు, నాకు చిన్ని అవకాశం ఇవ్వచ్చు కదా అని చెప్పి అడుగుతుందట. అందుకు యోహాను గారు తనదేం భాగ్యం రమ్మ అని చెప్పి ఆమెకు ఆ స్థానం ఇచ్చి తాను ప్రక్కకు తప్పుకుంటున్నాడు. అప్పుడు ప్రభుని ఎద మీద వ్రాలినటువంటి ఆ మగ్దలా మరియమ్మ పొందినటువంటి అనుభూతి అనిర్వచనీయమైనటువంటిది. మరుక్షణములోనే తేరుకొని ఆమె యోహాను గారిని అడుగుతూ ఉంటుంది, తండ్రి గారు, మీరు సువిశేషములో ప్రభువు ప్రేమను గురించి అంత చక్కగా వివరించారు, ప్రభుని మనస్తత్వాన్ని గురించి వివరించారు, అన్ని విషయాలు అన్ని కోణాల నుంచి రాశారు. కానీ ప్రభువు ఎద మీద వాలినప్పుడు పొందేటువంటి ఆ దివ్యానుభూతిని గురించి ఒక్క మొక్కంటే ఒక్క మొక్క కూడా మీరు వ్రాయలేదండి, ఎందుకు, అది అన్యాయం కదా అని చెప్పి ఆమె అడుగుతూ ఉంటుంది. అప్పుడు యోహాను గారు చిన్నగా నవ్వి, అమ్మ, ఇది మాటలతో వ్రాసేటువంటిది కాదు, ప్రభుని ఎదపై వ్రాలి ఆ అనుభూతిని ఎవరికి వారే వ్యక్తిగతంగా పొందాలి. అలా పొందినప్పుడే ఆ అనుభూతిలో ఉన్న గొప్పదనం ఏమిటి అర్థమవుతుంది, తమ అనుభవానికి వస్తుంది. కాబట్టి అది ఎవరికి వారు వీటిని ఆధారం చేసుకునే ప్రభుని దివ్యానుభూతి పొందాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి నేను వ్రాయలేదు అని చెప్పి అంటూ ఉన్నారు. అది వాస్తవము. ఇన్ని తెలిసినటువంటి మనము, ఇన్ని దివ్య సంస్కారాలు పొందేటువంటి మనము, ఇన్ని బోధనలు వినేటువంటి మనము, ఇన్ని ఆచారాలు ఆచరించేటువంటి మనము ఆ దివ్యానుభూతిని ప్రభు వద్దకు వచ్చి పొందగలగాలి. దివ్య సత్ప్రసాద ఆరాధన చేసేటప్పుడు కానీ, లేక దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించేటప్పుడు కానీ, ప్రభుని ఎదపై వాలినప్పుడు పొందేటువంటి ఆ అనుభూతి, దివ్యానుభూతిని మనం పొందగలగాలి. అలా పొందలేకపోతే వాస్తవానికి మన జీవితం వ్యర్థమైనట్లే. అది పొందితే ఆ స్పందన వేరుగా ఉంటుంది. ఆ అనుభూతితో మనం చేసేటువంటి పని ఇందాక అనుకున్నామే, అవన్నీ కూడా మన జీవితంలో చేయడానికి అవకాశం కలుగుతుంది. ఇతరులను అదే అనుభూతి కోసం ప్రభు వద్దకు నడిపించేటువంటి శక్తి మనస్సు మనకు కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ పునీతురాలని స్మరణ చేసుకునేటువంటి ఈ సందర్భంలో ఆమె మాదిరిగా ప్రభువు ఎడల ప్రేమ, ఆర్తి, తృష్ణ మనము కూడా కలిగి ఉండగలిగేటట్లు ఆమె పొందినటువంటి ఆ దివ్యానుభూతిని మన జీవితాల్లో మనము పొంది ఇతరులను కూడా ప్రభు వద్దకు నడిపించేటువంటి మంచి మనస్సును మనందరికీ ప్రసాదించమని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.